మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు విషయంలో ఇప్పుడు స్పీడ్గా అడుగులు వేయడానికి సిబిఐకి లైన్ క్లియర్ అయినట్లే కనపడుతోంది. ఈ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు మౌనం వహించిన అధికారులు ఇప్పుడు తమ పని తాము చేయడానికి సిద్ధమవుతున్నారు. త్వరలోనే అవినాష్ రెడ్డి అరెస్ట్ కి స్కెచ్ రెడీ చేశారు. అవును, టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనలో ఈ హత్య కేసు విషయంలో పెద్ద చర్చ జరిగింది. సిబిఐ అధికారులను ఎవరో అడ్డుకుంటున్నారు అనే ఆరోపణలకు ఆయన ముగింపు పలికే ప్రయత్నం చేశారు. ఈ విషయంలో బీజేపీ చాలా క్లియర్ గా జగన్ కు సపోర్ట్ చేస్తుందని, దోషి ఎవరో తెలిసినా అరెస్టు చేయకుండా సిబిఐకి అడ్డుపడుతుందని ఆరోపణలు వచ్చాయి. అప్పుడంటే వైసీపీ అధికారంలో ఉంది, ఇప్పుడు వైసీపీ అధికారం కోల్పోయి కష్టాల్లో ఉంది. కాబట్టి ఈ కేసు విషయంలో ముందుకు వెళ్లడమే మంచిది అనే భావనలో అమిత్ షా ఉన్నారట. ఈ విషయంలో వైసీపీకి బీజేపీ సహాయం చేసి అవినాష్ ను అరెస్ట్ చేయకుండా కాపాడుతుంది అనే ఆరోపణలు వినిపించాయి. ఈ కేసు ఇంకా ఇంకా పొడిగిస్తూ పోతే సిబిఐ విషయంలో ప్రజలకు నమ్మకం సన్నగిల్లుతుంది. అందుకే బీజేపీ సైలెంట్ అయ్యే ఆలోచనలో ఉందంటున్నారు పరిశీలకులు. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలని, ఈ కేసుని త్వరగా ఒక కొలిక్కి తీసుకొస్తే మంచిదని ఢిల్లీ పర్యటనలో ఉన్న చంద్రబాబు అమిత్ షా దృష్టికి తీసుకువెళ్లారు. అలాగే ఈ కేసుకు సంబంధించి తన వద్ద ఉన్న సాక్ష్యాలను అమిత్ షాకి సమర్పించారు. అందుకే ఇప్పుడు అమిత్ షా కూడా ఈ కేసు విషయంలో గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని ఊహాగానాలు వినపడుతున్నాయి. సెప్టెంబర్ 2వ వారంలో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయవచ్చు. ఆయనకు సంబంధించి అన్ని సాక్ష్యాలను సిబిఐ సేకరించింది. ఇంకా ఆపితే సిబిఐ మీద నమ్మకం పోతుందని, రాష్ట్ర ప్రజల్లో కూటమి సర్కార్ పరువు పోతుందని అమిత్ షా భావిస్తున్నారట. మరి ఈ అరెస్టు ఎప్పుడు ఉంటుందో చూడాలి.